డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని గొల్లపాలెనికి చెందిన ఉపాధి కూలీలు ఆదివారం ఉపాధి హామీ పని దగ్గర మండల ఉపాధ్యక్షురాలు మట్ల శాంతి ఆధ్వర్యంలో జెండా వందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం గురించి, రాజ్యాంగం, వారి హక్కుల గురించి ఉపాధి కూలీలకు వివరించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మట్ల లక్ష్మయ్య, రామయ్య, వల్లభ, మట్ల వెంకటేష్, ఉపాధి కూలీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు.
గట్టిగా.
ఈరోజు మట్ల శాంతి గారి ఉపాధ్యక్షురాలు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్ఆర్జీసీ ఉపా ఉపాధి కూలీల సమక్షంలో వారికి గణతంత్ర వేడుకల గురించి అవగాహన కల్పిస్తూ ఫ్లాష్ ఓటింగ్ చేయడం జరిగింది. ఈ డెబ్బై ఆరు దినోత్సవం వల్ల గణతంత్రం మనకి రాజ్యాంగ అమల్లోకి వచ్చి ప్రజలందరికీ వాళ్ళ హక్కులు వాళ్ళ ఏంటో తెలిసింది. అవన్నీ మా మట్ల లక్ష్మయ్య, మట్ల రామయ్య గారి ఆధ్వర్యంలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఇక్కడ ఉపాధి కూలీల సమక్షంలో ఫ్లాష్ ఓటింగ్ చేయడం జరిగింది.